హాయ్ అండి. ఈరోజు నేను కటోరీ బ్లౌజ్ కటింగ్ చేసేసి, వీడియో షూట్ చేసేసి, వాయిస్ ఓవర్ ఇచ్చి మన ఆహ్, స్టిచ్చింగ్ ఛానెల్‌లో పెట్టాననమాట. అంటే బ్లౌజెస్ పెడతాను చూసారా? ఆ ఛానెల్‌లో పెట్టాను. అయితే పెట్టిన ఒక ఐదు నిమిషాలకే నేనేం చెప్పానంటే ఆ వీడియోలో నేను గమ్ముతో జాయిన్ చేసేస్తాను. ఇదంతా కూడా తొందరగా ఫాస్ట్‌గా అయిపోతుంది అన్నాను. అయితే ఒక సిస్టర్స్ ఇద్దరు మెసేజ్ పెట్టారండి. అలా అక్క ఎలాగా జాయిన్ చేస్తారో కొంచెం చెప్పండి అక్క, కటోరీ బ్లౌజు ఉల్టా సీదా పడకుండా అని. సరే మనం ఎలాగో జాయిన్ చేస్తున్నాం కదా! ఒక వీడియో అయితే షూట్ చేసి మన వాళ్ళకి పెడితే యూజ్ అవుతదని వెంటనే వీడియో అనేది షూట్ చేశాననమాట. మీరు ఎన్ని సార్లు అడిగినా నాకైతే విసుగు రాదండి. నాకు చెప్పడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది కూడా మీకు బాగా అర్థమయ్యే మెథడ్‌లో. ఇప్పుడు నేను ఐరన్ బాక్స్ ఏది ఐరను నేను వాడే వాడే ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్సు. నేను ఇది మీషోలో కాదండి. నేను ఎప్పుడు మీషో అని చెప్తాను కదా! మీషోలో కాదు, అమెజాన్‌లో బుక్ చేసుకున్నాను. మీరు బజాజ్ ఐరన్ బాక్స్ అని కొడితే వచ్చేస్తాయి. దాంట్లో ఈ వైట్ కలర్ ఉంది చూడండి. వైట్ కలర్ కావాలంటే వైట్ కలర్, వేరే కలర్ కావాలంటే వేరే కలర్. అయితే ఈ గమ్ వచ్చేసి ఫ్యాబ్రిక్ గమ్ అనమాట. ఫ్యాబ్రిక్ గ్లూ అంటారు. మీరు కావాలనుకుంటే బ్యాంగిల్ స్టోర్‌లో దొరుకుతుంది. ఒక సెవెంటీన్ ఎయిటీన్ రూపీస్ ఉంటుంది. ఒక ఒకటి తీసుకున్నారంటే పది బ్లౌజుల వరకు అయితే వస్తుందండి. మోస్ట్లీ నేను హ్యాండ్కి అయితే చేయను, షేప్ బెల్ట్కి అసలే చేయను. హ్యాండ్కి మనకి బార్డర్ లేకపోతే చేస్తానన్నమాట. బార్డర్ ఉంటే తిప్పేస్తాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ వైపుకి అయితే ఇలాగ చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. నాకు చెప్పడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అందుకే నాకు అసలు విసుగు రాదు మీరు ఎన్నిసార్లు అడిగినా కూడాని. ఒక్కొక్కసారి ఏంటంటే ఆల్రెడీ ము అప్పుడే వీడియో పోస్ట్ చేసినవి కూడా అడుగుతూ ఉంటారు కదా! అప్పుడు అప్పుడు నేనేమంటానంటే ఆల్రెడీ వీడియో ఉంది ఒకసారి చూడండి అంటాను. అంతే తప్ప మోస్ట్లీ నేనైతే మీరు అడిగిన వాటికి అన్నిటి కూడా ఇలాగా ఓపికతోనే, అంటే ఓపిక అంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట చెప్పడం అనేది. సో ఇలాగా నీట్గా ఐరన్ చేసేసుకోవాలండి. ఐరన్ చేసుకున్న తర్వాత అడిగి అడిగి మీకు విసుగు రావాలి తప్ప నాకు అసలు విసుగు అనేది రాదు. మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పెడతానే ఉంటాను. కానీ టైమే ఉండట్లేదు. మీరు నా వ్లాగ్ ఛానల్ని ఫాలో అయితే తెలుస్తుందండి. టైం అనేది ఎక్కడికక్కడ ఉంటుందన్నమాట ప్లాన్డ్గా. అసలు నాకు కొంచెం కూడా టైం ఉండదు. ఎప్పుడైనా టైం దొరికితే మాత్రం మీరు అడిగినన్ని కూడా వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇది కటోరీ షేప్ దగ్గర అనమాట. అంటే మీరు కటింగ్ వీడియో తెలిస్తే అర్థమవుతుంది. అయితే క్రాస్గా కట్ చేసుకున్నాను. మళ్ళీ మనకి లైనింగ్ కూడా క్రాస్గానే కట్ చేసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా చూడండి. ఇప్పుడు ఇలా ఎలా క్రాస్గా ఉందో చూసుకోవాలి, ఉల్టా సీదా చెక్ చేసుకుని చూసుకోవాలన్నమాట. ఇంకోండి ఇలా పెట్టేసుకుని నాకు లైనింగ్ తక్కువ వచ్చింది, వేరే కలర్ వేసాను, అందుకని మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది కరెక్ట్. ఇప్పుడు దీనికి డాట్స్ పెట్టేసుకోవాలి. ఇదంతా సైడ్కి డాట్స్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి అంతే. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ కూడా పెడతాను, మళ్ళీ మన వాళ్ళకి కావాలంటారు స్టిచ్చింగ్ పెట్టలేదంటే అక్క అని, స్టిచ్చింగ్ కూడా పెడతాను. తర్వాత వచ్చేసి ఇదనమాట. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకోండి ఇలాగా. ఇదంతా కూడా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్కి చేయాల్సిన అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా చేయను నేను. ఇలా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి అంతే. నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది సైడ్కి సైడ్ జాయింట్ వైపుకున్న షేప్ అనమాట. దీన్ని కూడా ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలా లాగేయకండి, నేను లాగుతున్నాను చెప్పేసి లాగకండి, పాడైపోతుంది క్లాత్ అనేది. సో దీన్ని ఇలా పెట్టేసుకుని చిన్న చిన్నగా డాట్లు పెట్టేసుకుని ఇలాగా ఇటు కూడా అంతే. సో దీని మీద పెట్టేసి ఇది ఉల్టా సీదా చూసుకోండి ఏది ఎటు వస్తుందో ఏంటనేది. ఇది వస్తుంది అనమాట. దీనికి ఐరన్ చేసేసేయండి, నీట్గా ఐరన్ చేసుకోండి ఇలాగా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని దీన్ని ఇలా పెట్టుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇంకంతే, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. అంతే అయిపోయిందండి. సో ఇప్పుడు మనం పైన ఆఫ్ చేసేసుకొని స్విచ్ అనేది దానిపైన ఏదైనా అడ్డు పెట్టేసుకోండి. నాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇలాగా పైన దుప్పటి వేసేస్తాను. అంటే గోడ వైపు కొంచెం ఓపెనే ఉంటుంది, గాలికి అది కొంచెం హీట్ తగ్గుతుంది అనమాట. మొత్తం మూసేయకూడదు. ఇదంతా కటింగ్ చేసేసుకుని మనం ఇంకా స్టిచ్చింగ్ చేసేసుకుంటాం. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.